Hello అండి అందరికీ, ఈరోజు ఒక మంచి రెసిపీతో మేము ముందుకు వచ్చేసాను. ముందుగా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వంకాయ పెరుగు తాలింపు, టేస్ట్ అదిరిపోతుంది. ఇంకా ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఈ వంకాయ పెరుగు తాలింపు కోసం ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోకి ఒక పెద్ద కప్పు ఫ్రెష్గా ఉన్న పెరుగును తీసుకోండి. అదే కప్పులోకి మనం ఎక్కడి వరకు అయితే పెరుగు తీసుకున్నామో సేమ్ క్వాంటిటీ నీళ్ళు కూడా పోసుకొని ఒకసారి కలిపేసుకొని ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసుకుని ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకోవాలి. ఉల్లిపాయ మంచి టేస్ట్ ఇస్తుంది. అలానే ఇక్కడ మీడియం సైజులో ఉన్న ఒక 4 వంకాయలను తీసుకుని ఇలా రౌండ్ షేప్లో కట్ చేసుకుని ఉప్పు నీళ్ళలో వేసుకోండి. ఉప్పు నీళ్ళలో వేయడం వల్ల కండరెక్కదు, వంకాయలు కూడా రంగు మారవు. స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుని ఒక స్పూన్ వరకు నూనె వేసుకోండి. నూనె వేడైన తర్వాత కట్ చేసుకున్న వంకాయ ముక్కలను కూడా వేసుకోవాలి. ఇలా మొత్తం వంకాయ ముక్కలన్నిటినీ వేసుకున్న తర్వాత మంట లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఒక 2-3 మినిట్స్ వంకాయ ముక్కలను అయితే మగ్గించాలి. ఇలా మగ్గిన తర్వాత కారానికి తగ్గట్టుగా నేను ఇక్కడ 3 పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను. నేను ఎంత క్వాంటిటీ తీసుకున్నానో దానికి సరిపడా అయితే పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. ఒక 2 రెమ్మల వరకు కరివేపాకు కూడా వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుని రుచికి సరిపడినంత ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు వేసుకుని మరొకసారి బాగా కలిపేసుకుంటూ ఒక 2-3 మినిట్స్ అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక అర స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకోండి. ఈ ధనియాల పొడి కూడా మంచి రుచినిస్తుంది. ఇది మొత్తం బాగా కలిపేసుకొని 1 మినిట్ ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారిన తర్వాత పెరుగులోకి వేసేసుకోవాలి. తాలింపు అయితే పెట్టుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుని ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత ఇక్కడ పోపు దినుసులు ఎక్కువే ఉంటే టేస్టీగా ఉంటుంది. తాలింపు దినుసులు కూడా వేసేసుకుని జీలకర్ర, ఒక 2 ఎండుమిరపకాయలు కూడా తుంచుకుని వేసుకోవాలి. ఒక గుప్పెడంత కరివేపాకు కూడా వేసుకుని మొత్తం ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకోండి, అప్పుడే పప్పులు ఎర్రగా వేగుతాయి. అలా వేగిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకుని బాగా కలిపేసుకుని తాలింపు పెట్టేసుకోవాలి. అంతేనండి, టేస్టీ టేస్టీ అయిన వంకాయ పెరుగు తాలింపు అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ టైం చేసిన వాళ్ళు కూడా చాలా బాగా చేస్తారు. మధ్య మధ్యలో వంకాయ ముక్కలను పెట్టుకుని వేడి వేడి అన్నాలకి అలా వేసుకుని తింటే చాలా రుచిగా ఉంటుంది. మీ అందరికీ ఒక చిన్న మాట చెప్తాను. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, నోటిఫికేషన్ వస్తుంది. Please like, share, subscribe. Thanks for watching.